అండి, కచ్చి దమ్ బిర్యానీకి ఏమేమి కావాలో కలిపి పెట్టుకున్న ఐటమ్స్ చూడండి. మసాలాలు ఏమేమి వేయాలో చూడండి. ఆనియన్, చిల్లీ సాసు, అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా సాసు, షాజీరా, టేస్టింగ్ సాల్ట్, పసుపు, ఒక స్పూను, స్పూన్లు అందుకే స్పూన్లు పెట్టుకోవాలి. ఉప్పు తగినంత, చెక్క లవంగాయ పొడి, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ రసం, పెరుగు, ఆయిల్.
చెప్పు.
కారం అంటే చాలు. మసాలా అన్నీ పట్టించి ఇట్లా కలిపేసుకొని ముక్కగా పట్టించుకోవాలండి. చెప్పనా? ఖచ్చితంగా మసాలా ఇట్లా పట్టించి ఒక గంట సేపు నానబెట్టుకొని రైస్ వండి పైన పోసుకోవాలండి. బిర్యానీ రైస్ వండుకోవడానికి ఎసురు పెట్టుకొని చెక్క లంగాయి, యాలక్కాయ, జింజాకు వేసి ఎసురు మరిగిన తర్వాత రైస్ వేసుకోవాలి. చెప్పనా? బిర్యానీ గోంగూర చట్నీ. మేము వంట చేస్తున్నామండి, మీరు తిని ఆరగించండి. చెప్పు చెప్పు. ఎసురు మరిగేటప్పుడు రైస్ వేసుకోవాలి. ఈయన కూడా వేస్తున్నాడు రైస్. దమ్ బిర్యానీ ఉడికిన తర్వాత ఇలా రైస్ ముక్కల మీద వేసుకోవాలి. తర్వాత ఇట్లా ముక్కలకి పట్టించుకోవాలి. ఇట్లా చుట్టూ కొత్తిమీర, పుదీనా పైన చల్లుకోవాలి. పొడి, యాలక పొడి.
నెయ్యి వేసుకోవాలి. మూతకి ఇట్లా క్లాత్ పెట్టి ఇలా బరువు పెట్టుకోవాలండి. దాని మీద బరువు పెట్టాలి, ఆవిరి పోకుండా. సరిపోవాలి.
అండి, ఎంతో రుచికరమైన, ఎంతో టేస్టీగా ఉండే కచ్చి దమ్ బిర్యానీ రెడీ అండి. మేము హోటల్ పెట్టినప్పుడు కూడా ఈ కచ్చి దమ్ బిర్యానీకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి. చాలా బాగుంటుంది. అండ్ అలాగే నాలాగే సాధించాలి, ఏదో సాధించాలి అని చెప్పి తపన పడే వాళ్ళందరినీ మీలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అమ్మ తిని ఎలా ఉందో చెప్తుంది చూడండి.
సూపర్.
చాలా బాగుందంటండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో?
ముక్క చక్కగా ఇట్లా ఉడికిపోవాలి.
ఆ విధంగా ఉడకాలండి.
టేస్ట్
దమ్ ఏం లేదండి, ఒక 20 to 30 minutes ఉంచుకుంటే దమ్ అయిపోతుంది.
నచ్చితే చేసుకుని తినండి. లైక్
ఓకే అండి, thank you, bye bye.
Subscribe చేయండి.